అందరికీ హలో, అందరికీ నమస్తే. ఒకటి బొమ్మలు అన్నీ చేసి చూపిస్తాను. ఇది కూడా చూసి నేర్చుకోండి నా ఫ్రెండ్స్.
నా కొడుకు డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేసి చూపిస్తాడంట. ఒకసారి చూడండి. నాన్న, కింద పెట్టు. నాన్న, కింద పెట్టు. కింద పెట్టి చెయ్యి. ఏం చేస్తున్నావో చెప్తా చేయాలి. చెప్పు మళ్ళీ.
Writing sheet.
గట్టిగా చెప్పాలి, వినిపించదు.
Writing sheet, writing sheet.
చేసి చేసి చూపిస్తాడంట, చూడండి. చెప్తా చేయి. ఇట్లా అటాచ్ చేయాలి, అట్లా చెప్తా చేయాలి.
ఇట్టు చేయాలి, అంతే ఈజీ.
ఎట్లా చెప్పు. క్లోజ్ చేసి అది చూపిస్తావి, అట్లా చెప్పు.
చూడండి, ఇటు ఇస్తాను.
చూపించు అయితే. చెప్తా చేయాలి నాన్న, అటాచ్ చేయాలి.
కాదు, ఒకటి చేస్తాను చూడండి.
చెప్పు.
ఇది ఇల్లు, ఇది చలికాలంలో ఇది ఆడేసుకున్నారు చేస్తాను చూడండి.
చలికాలంలో టెంట్ హౌస్ లాగా వేసుకుంటారు కదా, అదంట.
చూడండి.
ఓకే నాన్న. నెక్స్ట్ ఇంకా చూపి.
సోఫా చేస్తా.
సోఫా చేయి. ఎలా చేస్తావో చెప్తా చేయి.
ఇటుంది కదా. ఇటు పెట్టినాం.
కింద పెట్టు నాన్న.
ఇటు పెట్టినాం కదా. మరి ఇట్లా ఇది కొనుక్కొని తేచండి. ఇది ఉంది కదా, దానికి పెట్టి చూడండి. ఇటు పెట్టినాం. ఆహా, అట్ట కాదు. చూడండి.
ఏంటది?
సోఫా. ఇటు కూర్చున్నాం, ఇటు.
చిన్నదా? చిన్నపిల్లల సోఫానా? చిన్నపిల్లల సోఫా అంట. నెక్స్ట్ నాన్న, నెక్స్ట్ పెద్దవాళ్ళకి చూపి.
పెద్దవాళ్ళకి.
పెద్దవాళ్ళకి సోఫా చూపి.
పెద్దవాళ్ళు రారు. పెద్ద చేస్తా.
పెద్దది చేయి. ఏదో చేస్తాను అమ్మ, వీడియో తీయి అని చెప్పాడు, అందుకని వీడియో తీస్తా ఉన్నాను. నా కూతురు వచ్చింది ఇప్పుడే. నాన్న కూర్చో, అన్న దగ్గర కూర్చోపో. హాయ్ చెప్పు నోమిక. హాయ్ చెప్పు, హాయ్ హాయ్. నవ్వకూడదు, చెప్పు హాయ్.
ఇదే.
పెద్దవాళ్ళకి రెండు ఒకటే కదా నాన్న?
అది పెద్దది కొంచెం ఉంటుంది కదా.
కొంచెం పెద్దదంట అది. ఇంకా ఏమేం చేస్తావో చెప్పు.
మంచి.
చెయ్యి. నోమిక, నువ్వు బటర్ఫ్లై బటర్ఫ్లై చెప్పు.
Butterfly, butterfly, dolly.
Dashing goat, a girl, dashing
ఇంకా చెప్పు నాన్న, ఇంకా ఏమొస్తాయో?
సిసికమ్మ.
చెప్పు, చిట్టి చిలకమ్మ చెప్పు.
కమ్మ. పన్ను
అమ్మ కొట్టిందా?
అమ్మ కొట్టిందా? తోట పన్ను తెచ్చావు. గుట్టు పెట్టావా? కుడుకుంకావా?
Very good. ఇంకా ఇంకొకటి చెప్పు ఏదన్నా.
చెప్పు. చెప్పు.
చెప్పు.
No no monkey.
Very good. ఇంకా?
No no.
అది చెప్పు. అమ్మకి కోపం వచ్చింది, అది చెప్పు.
చిన్ని విట్టి తిన్నది ఇంకా కవ అన్నండు అమ్మ కోపం వచ్చింది.
Very good. ఇంకా?
Coffee coffee milk sugar. Shashi షాషి.
అంతేనా? అంతేనా? ఓకే. ఇప్పుడు అన్న ఏం చేస్తున్నాడు చూద్దాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఏదో ట్రై చేస్తున్నాడు. ఏంటి నాన్న అది?
మంచి పెడితే మంచిలా ఉంటుంది.
ఆ? మంచమా?
మంచి పెడితే మంచి.
అట్లా తిప్పించి పెడితే మంచం లాగా ఉంటుందంట.
తుడిపోతుంది.
తునిగిపోతుంది అంతే. ఇంకా ఏమేమి వస్తాయి నాన్న? నాన్న అది ఇల్లు అంట.
ఇల్లు.
చూపి నాన్న, ఇల్లులాగా అనిపించలేదే. ఇల్లు అట్లా చూపి నాన్న, అట్లా తిప్పించు. వెరీ గుడ్, ఇల్లు. నెక్స్ట్ చాలా బాగా చేస్తావు. ఇంకేమొస్తాయి నాన్న?
రోడ్డు.
రోడ్డా? చూపి.
రోడ్డు ఈజీ.
చూపి నాన్న. రోడ్డు ఈజీ అంట ఎవరికైనా. నోమికా, నోమి, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
ప్లీజ్ చెప్పేసింది.
ఇంకేంది నాన్న ఇది?
రోడ్డు.
ఏది నాన్న రోడ్డు? రోడ్డు చూడండి.
చేయండి.
చాలా బాగా చేస్తాడు. రోడ్డు మాత్రం ఈజీగా చేసేసావు కదా. ఇంకా ఏం చేస్తావు కృత్వి? పార్కా? పార్క్ అంట అది. పార్కులో ఏం చేయాలి నాన్న? పార్కు
ఆడుకోవాలి.
ఆడుకోవాలనా?
చిన్నపిల్లలకి.
చిన్నపిల్లలకి పార్క్ అంట.
పెద్దవాళ్ళకి కూడా.
పెద్దవాళ్ళకి పార్కు. ఏ నోమి, పక్కకు రా.
ఇటు చూస్తే చిన్న కనిపిస్తుంది, లోపల పోతే పెద్దగా ఉంటుంది.
లోపల పోతే పెద్దగా ఉంటుందంట. Very good. ఇంకా ఇంకేం చేస్తావు?
ఏం చేస్తా అంటే
మళ్ళీ ఇప్పుడు ఏందో సోఫా అంట, సోఫా తయారు చేస్తున్నాడు. చూపి నాన్న, ఏంటది పేరు చెప్పు.
సోఫా.
సోఫా అంట. అంతేనా ఇంకా?
పెద్ద సోఫా.
పెద్ద సోఫా.
చిన్న పిల్లలు.
ఓకే, ఇంకా?
అయిపోయి.
అంతేనా? ఓకే, అయితే అందరికీ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో నచ్చితే అని చెప్తావా?
సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you Anu.
Thank you. ఇది కూడా మీరు తెచ్చుకోండి, ఆడుకోండి. ఇది 5 రూపీసే.
5 రూపీసేనా? ఓకే.
పార్క్లో ఉంటాయి అవి, తెచ్చుకోండి. చూడు, ఇది కూడా యాడో.
ఇది ఎక్కడ కొన్నావు నాన్న?
యాడో ఆడ ఫుడ్ పార్క్లో కొన్నా.
ఓకే నాన్న. ఏ ఉండు నోమిక.
బాయ్.
బాయ్ నాన్న.
ఎప్పుడో కొనింది.
ఎప్పుడో ఎప్పుడో కొనింది.
బాయ్.
బాయ్ నాన్న. నోమిక, నువ్వు చెప్పు నాన్న.
బాయ్.
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ అను.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.
Okay నాన్న. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే please like and share and subscribe. Thank you.
Thank you.